ఆగాగు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు.
Hi friends.
ఏందో ఫ్రెండ్స్, ఇగో ఇందాక కిందికి పోయినా కదా, తీసుకురావడానికి వెళ్ళిన కిందికి. ఇక రాగానే అంత చిన్న పోయినట్టుగా ఉన్నది అసలే ముఖమంతా. ఇక చూడండి, ఆవు ఇటు తిరుగు, కనపడదు వాళ్ళకి. ఇక చూడండి, కళ్ళు చూడండి ఎట్లా గుంజినాయో. ఏందమ్మా అంటే ఇట్ట పెట్టుకొని ఉంది మూతి. ఏమైంది చెప్పు. ఒక్కొక్కరు ఇయ్యాల వర్షం పడ్డది కదా ఫ్రెండ్స్, చూడండి వాతావరణం నేను చూపిస్తా. హాయ్ చెప్పమ్మా.
Hi friends.
ఇంకరా ఇంకరా ఒకసారి నీ బ్యాడ్జీ చూపెట్టు. బ్యాడ్జీ ఇప్పుడే వచ్చారు ఫ్రెండ్స్ స్కూల్ నుంచి. ఏ చూడండి బ్యాడ్జీ అనమాట, పెద్ద ఇది.
Washroom వేసేది.
అబ్జర్వ్ అంట, అబ్జర్వ్ అబ్జర్వ్ అంటే అంటే ఏంటది ఆబ్సెంట్ చి
అబ్జర్వ్ అంటే అబ్జర్వ్ అంటే ఇప్పుడు క్లాస్ అబ్జర్వ్ చేయాలి అంటే మంచి చదువుతారు.
క్లా మంచి చదువుతారో లేదో అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దాని కొరకు ఆమె ఏంది లీడర్గా వచ్చిందని ఆమెకు బ్యాడ్జీ ఇచ్చిరంట. అంతేనా? అంతే కదా. ఇది చూడండి వాతావరణం ఎలా ఉందో. పొద్దునేమో ఎండ మస్తు కొట్టింది, ఇవాళ వాతావరణం అయితే ఇలా ఉంది. రిచ్ ఏలంటే ఇరుగుతుందంట ఇప్పుడు, ఎందుకు అనుకుంటున్నారా? నోట్లో ఏళ్ళు పెడుతుంది అనమాట. ఇంకా టీ పెట్టనాయిగా అమ్మ? టీ పెడతా. టీ పెట్టి అప్పలున్నాయి, అప్పలు వేసుకుంటారమ్మా. ఇళ్ళ కొన్ని ఉన్నాయి, ఇళ్ళేమో కట్టగారెలు ఉన్నాయి. కారపూస కథం కీలు కథం దుకాణం బంద్. చెప్పమ్మా రిచ్, టీ పెట్టనా?
ఈ బయట నుంచి నేను పట్టుకురావాలా కానీ
పట్టుకురావాలా అంటే మరి ఎట్టా పట్టుకురావాలి అన్నాడు. పోయా చెప్పండి. పెట్టను నేను, టీ పెట్టను, సైలెంట్గా ఉన్నారు కదా పెట్టను. మరి అది
What you want?
పప్పులో అయితే ఇక నేను తాగనే తాగట్లేదు ఫ్రెండ్స్. పిల్లలే ఇక అప్పలు ఉన్న రోజులు ఆ కప్పులో వేసుకొని తింటారు.
గట్టి ఉన్నాయి.
అందులో వేసుకో మంచిగా అయితే కానీ అలా వేసుకోమ్మా. అల్లం టీ దిమ్మ తిరిగిపోతుంది, బాగుంటుంది టేస్ట్ కదమ్మా. ఏమైంది? కాలిందా? కాలాల నీకు అట్నే చెప్తున్నావు కదా. కూర ఏమి వండాలి చెప్పు. మరి ఏం వండుతూ తింటారో మరి మీరు? బియ్యం అయితే కడిగేసిన.
బియ్యం అయితే కడిగేసిన ఫ్రెండ్స్. ఇక ఓ పిల్లలు టీవీ చూస్తారు. ఇక వంట అయితే చేయాలి, ఏం చేయాలో అర్థం కావట్లే. కోడిగుడ్లు ఒక్కటే ఉన్నాయి ఇంట్లో, టమాటాలు ఒకటి ఉన్నాయి. ఇక కోడిగుడ్లు అయితే ఉడకబెడతా. పగిలింది ఇంకా ఇంకెట్లా చూశాను, లేకపోతే నా మొత్తం వాటర్ మొత్తం అవుదును. పగిలింది ఒకటి, నాలుగు. ఎగ్స్ ఉడికినాక ఇక చూడాలి, కూర అయిద్దా పచ్చడి అయిద్దా ఏదైద్దా అనేది చూడాలి. పెసరపప్పు అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ఇక కొంచెం పోసి కొద్దిగా ఒక నాలుగు రెండు మూడు టమాటాలు వేస్తే సెట్ అవుతుంది. పప్పులోకి ఉడకబెట్టిన కోడిగుడ్లు సూపర్గా ఉంటుంది కదా. అమ్మ ఇంకా అయిపోలేదు అట్టుంది దీపావళి అసలు. వేరేది ఏదైనా పెట్టుకోండి, లేకపోతే మా ఆయన అయితే మస్తు వండుతాడు ఫ్రెండ్స్ పప్పు. ఎట్లా అంటే ఉల్లిగడ్డలు ఎక్కువ పోస్తాడు అనమాట. ఎక్కువ పోసి మంచిగా మంచిగా వండుతాడు. ఒకసారి వండి వండిండు, మస్తు టేస్ట్ అనిపించింది. అప్పటి నుంచి నేను ఏం చేస్తాను, ఒక ఉల్లిగడ్డ బదులు ఇంకో ఉల్లిగడ్డ పెంచుతాను, టేస్ట్ ఉంటుందని. అంటే పప్పు తక్కువ ఆనియన్స్ ఎక్కువ వేసి వండితే ఏంటంటే టేస్ట్ ఉంటుంది అన్నట్టు మా ఆయన అన్నాడు. పప్పు ఇలా వండితే సూపర్ ఉంటుంది అనేసి చెప్తే అప్పటి నుంచి నేను అట్నే వండుతాను అనమాట. ఇక అన్నం కూర అయినాక పప్పు అసలు నేను తినొద్దు ఫ్రెండ్స్ చెప్పాలంటే, మరి ఇక చూడాలి. టమాటా కోడిగుడ్డు నాకు గిత్తతే ఉంది, కొంచెం అట్లుంది, అది వేసుకొని నేను కొంచెం పచ్చడి వేసుకొని తింటా. పిల్లలకైతే పప్పు వండుతాయి. ఇక ఏమో మళ్ళీ పచ్చడి అయితే ఏం తింటారో తినరో అనేసి మళ్ళీ అనిపించి మళ్ళీ పప్పు పోసి నానబెట్టేసి.
రిచు, నీకు వేడి నీళ్ళు వేడి చేస్తా ఉన్నా కదా అమ్మ, మర్చిపోయినరా. కూర వండుడు ఆలోచించుకుంటా మర్చిపోయినా. అమ్మా ఇక రండి ఒకసారి ఇట్రా. అయింది అయిందమ్మా, అయిందిరా. ఇగో కొన్ని వేడి నీళ్ళు తాగు, వేడి నీళ్ళు తాగినాక అప్పుడు అన్నం తిందు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇక ఒకదాన్నే కదా వీడియో తీసుకుందుడు. ఇక నేను చేసే పనిని వీడియో రూపంలో అయితే పెడుతున్నా కదా. మళ్ళీ మా ఆయన ఉంటేనేమో పిల్లలు ఉంటే కొద్దిగా హుషారు ఉంటుంది. ఇక పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలే, వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.